చూడండి, ఇక్కడైతే ఏంది ప్రశాంతి బనానాస్ చూపిస్తుంది అనుకుంటారా వీళ్ళైతే మటోకే. చూడండి, ఈ బనానాస్ నేమ్ వచ్చేసి వీళ్ళ లాంగ్వేజ్లో అరటిపళ్ళని మటోకే మటోకే అంటారంటండి. చూడండి, మా వాడైతే అట్లా చేస్తున్నాడు. ఆగు దర్శిత్, ఆగమ్మా. చూడండి, మటోకే మటోకే అంటారంటండి ఈ బనానా. ఇవి చూడండి, చూస్తున్నారు కదా ఎంత గట్టిగా ఉన్నాయి. ఇవి పచ్చి అండి, మాగని. ఈ మాగని అరటిపళ్ళు తీసుకొచ్చి వీళ్ళు చూడండి ఇట్లా ఇట్లా బొగ్గుల మీద అయితే కాలుస్తారండి. ఇక్కడ famous, this one famous here, every one eating. చూడండి, ఇక్కడైతే ఇవి ఫేమస్ అండి, ప్రతి ఒక్కళ్ళు తింటారండి. చూడండి, ఇలాగైతే ఉంటుంది. కాల్చిన తర్వాత ఇట్లాగైతే కాలుస్తుంది. ఇగో బ్రింగ్ బిస్కెట్ they. చూడండి, ఇలాగైతే ఉంటాయండి. ఇవి కాల్చిన తర్వాత అయితే బాగా తీతీగా పుల్ల పుల్లగా ఉంటాయండి. ఇక్కడైతే చాలా బాగా తింటారు వీళ్ళు. ఇలాగే కాల్చిన తర్వాత తొక్కు తీసి అయితే తింటారండి. చూడండి, ఇక్కడైతే ఫేమస్ అండి మటోకే మటోకే మటోకే. పచ్చిగా ఉన్న బనానాస్ని అయితే ఇలాగ కాల్చి ఇలాగైతే కాల్చి చేస్తారండి వీళ్ళు. బాగుంటుందండి. చింతపండు చింతకాయలు కనుక పండిన తర్వాత చింతకాయ తీయ తీయగా పుల్ల పుల్లగా ఎలాగైతే ఉంటుందో ఆ టేస్ట్ వచ్చిందండి. నేనైతే కాలిన తర్వాత మీకు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. This one ready? Ready Okay.
Ready.
చూడండి, రెడీ అయిందంటండి. ఇలాగ ఒక పావు గంట అరగంట ఇదిగోండి, ఇలాగా తోలైతే ఊడొస్తుంది చూడండి. This one ready?
Yes.
Okay, you remove. చూడండి, మా పని అమ్మాయి అయితే లోపల ఎలా ఉంటుందో చూపించింది. చూడండి లోపల అయితే ఇప్పుడు చూడండి, పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో. చూడండి ఎంత గట్టిగా ఉందో అరటిపండు ఇందాక. చూడండి, పొగలు కూడా వస్తున్నాయి, చూస్తున్నారు కదా. చూడండి, ముట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో.
నేనైతే టేస్ట్ చేస్తున్నానండి. కొంచెం పుల్ల పుల్లగా తీతీగా అలా ఉందండి. స్వీట్ అంటే బంగాళదుంప గినక ఉడికిస్తే ఏ టేస్ట్లో ఉందో అలాగుందండి. ఇది కొంచెం పచ్చిది కాబట్టి. వేరే బనానాలు కూడా ఉంటాయండి. But this one no too sweet, why?
This is the type. The type is like that. You add on salt.
Another type sweet coming.
Yes.
Why?
This one is different. This one they use for making breakfast making.
Okay.
This one they use for breakfast. The other sweet one you eat any time.
Another type is there. Okay, but that one raw also putting like this, that one sweet type coming.
There are three type of Let's type.
Okay.
This one and the other sweet one. There's another one also sweet.
Okay. Me tasting sweet type.
Three type.
This type rowing one.
This one is not sweet.
Okay, ఇదైతే స్వీట్గా అయితే లేదండి. చూడండి, ఇలాగైతే కొంచెం టేస్ట్ లేకుండా ఉంది. ఇలాగైతే మూడు మూడు రకాలుగా అయితే ఉంటాయండి అరటిపళ్ళు. ఇదైతే స్వీట్ అయితే లేదండి. చూడండి, గెంజిగడ్డ కనుక కొంచెం ఎలాగైతే ఉందో అలాగ ఉందండి. కొంచెం స్వీట్ అయితే లేకుండా ఉంది. ఇంకొకటి అయితే స్వీట్గా ఉన్నదైతే నేను తిన్నానండి. అది కూడా మీకు ఇంకోసారి చూపిస్తాను. అలాగా మూడు రకాలైతే ఉంటాయండి బనానాలు. ఇలాగైతే వీళ్ళు కాల్చుకొని తింటారు, కాల్చుకొని అయితే తింటారండి. ఇట్లాగైతే ఉంటుందండి. చూడండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి DPR Talks అండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నందరికీ వాళ్ళందరికీ thanks అండి.